ఏపీలో ఉద్యోగులకు ముఖ్య ప్రకటన. 17 నుంచి ఈ ఆఫీస్ వెర్షన్ అప్గ్రేడ్. రాష్ట్రంలో ఈ ఆఫీస్ వెబ్ అప్లికేషన్ సామర్థ్యం పెంచడానికి ఈ నెల 17 నుంచి 25వ తేదీ వరకు నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NIC schedule ప్రకటించిందని IT శాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రస్తుత వెర్షన్లో ఉన్న సాంకేతిక లోపాలను సవరించి తాజా వెర్షన్ 7Xకు అప్గ్రేడ్ చేయాలని ఇక్కడ చేసుకోవాలని కేంద్ర రాష్ట్రాలకు సూచించిందన్నారు. ట్యాంపరింగ్కు అవకాశం లేకుండా కొత్త వెర్షన్ను NIC తీసుకొచ్చిందని తెలిపారు. సమాచారాన్ని, ఫైళ్లను ఎన్క్రిప్టెడ్ ఫార్మేట్లో భద్రపరచడంతో పాటు ఏదైనా విపత్తులు సంభవించినా సంబంధిత ఫైల్ను రికవరీ చేసేందుకు వీలుగా కొత్త ఈ ఆఫీస్ వెర్షన్ ఉపయోగపడుతుందని కూడా వెల్లడించారు. సో ఈ విధంగా 17 నుంచి 25 వరకు కూడా ఈ ఆఫీసు అప్గ్రేడ్ అయితే జరుగుతాయి కాబట్టి పనులన్నీ ఆగుతాయి అన్నమాట. సో అందుకే ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను.